ఇక్కడికి వచ్చిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలందరికీ నా పాదాభివందనాలు. ఇది ఎందుకంటే గత మన తాతల తరం నుండి ఇప్పటి వరకు మొత్తం మనం మన అందరినీ ఇవి అగ్రకుల నాయకులు తొక్కి వాళ్ళు చట్టసభలకు ప్రతి ఒక్కరికి పోయి మన వాళ్ళందరికీ తీవ్ర అన్యాయం చేస్తున్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనకు కల్పించనీకే వాళ్లకు ఎందుకంత అదైతుంది? వాళ్ళు ఉన్నది ఆరు శాతము, మనం ఉన్నది అరవై శాతము. మనకు మిత్రపక్షాలు ఎస్సీ ఎస్టీ పక్షాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. మనం కాదని వాళ్ళ చేతుల్లో మనం వాళ్ళని చేయి అని అడుక్కునే అవసరం ఏంది? మనం ఇస్తే వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు ఇస్తే మనం తీసుకోవడం కాదు. ఎందుకంటే మనం వాళ్లకు పెత్తందారికి మనం ఓటు చేసి వాళ్ళ చట్టసభలకు పంపించి మనం వాళ్ళ కింద వాళ్ళ కింద పనిచేస్తూ కుక్కలా బతకడం మనకెందుకు? మనకు సీము నెత్తురు రోషం అనేది లేదా? మన మన రిజర్వేషన్ మనం సాధించుకోవాలి. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ నైన్ షెడ్యూల్లో పెట్టి చట్టసభలో ఆమోదం పొందితేనే మన భవిష్యత్తు పిల్లలకు ఉద్యోగరీత్యా, రాజకీయాల రీత్యా మొదలైన వాటిల్లో మనకు అనేది అవకాశం ఉంటుంది. ఈ పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని ఇప్పటికీ కళ్ళబొల్లి కబుర్లు ఈ పార్టీ ఆ పార్టీ చెప్పినా నమ్మవద్దు. మనం చట్టసభలో నైన్ షెడ్యూల్లో పెట్టి దాని గవర్నర్ పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాతే మనందరికీ న్యాయం జరుగుతుందని నేను తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ నా పాదాభివందనాలు మరలా తెలియజేస్తూ జై బీసీ. ఇంకొకటి ఏంటంటే ఈ రెడ్డికుల దగ్గర, పెద్ద పెద్ద నాయకుల దగ్గర మన తొత్తులు పనిచేస్తున్నారు. మన వాళ్ళు మనకు సపోర్ట్ గా ఉంటేనే మనం ముందుకు ఎదుగుతాం. మన దాంట్లో కూడా కోవర్ట్లో పని చేయకుండా స్వచ్ఛందంగా చేయండి. మన ముందు తరాలకు మనం పోరాడితేనే మంచి భవిష్యత్తు వస్తుందని మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్.